అందరికీ నమస్తే.
నమస్తే.
నా పేరు డాక్టర్ ఎన్ sai Bhaskar Reddy అంటారు. సో ఈరోజు మనము ఇక్కడ Geo spirit meet అని అంటాం దీన్ని. సో ఈ కార్యక్రమానికి అందరం కూడా ఒక దగ్గరకు వచ్చినాము. సో పద్మ మేడం కానీ సార్ కానీ, సో వీళ్ళు మనకు హోస్ట్, ఇది ఫెసిలిటేట్ చేయడం కానీ ఇదంతా కూడా. సో అందరం కూడా ఎక్కువ రకరకాల బ్యాక్గ్రౌండ్స్ తోటి వచ్చినాము. కానీ ఇక్కడ వచ్చింది మెయిన్ ఇక్కడ ఈ అనుభూతి చెందడం, ఈ ప్లేస్ యొక్క ప్రాముఖ్యత కానీ, సో ఇక్కడ ఉన్న వాతావరణం కానీ, ఇక్కడ ఉన్న ప్రకృతి కానీ, ఇక్కడ ఉన్న నది మెయిన్ దక్షిణ గంగా అంటాం, దాని పక్కనే ఉన్నాం గోదావరి. సో ఇంత మంచి ప్లేసు ఇది. మనకు కూడా మూసి నది ఉంది కానీ దాని దగ్గరికి ఎవరు పోరు. అట్లీస్ట్ ఇక్కడ నీళ్ళు కూడా తాగొచ్చు, కనీసం ట్రై చేయొచ్చు. సో ఇంత మంచి ప్లేస్కి మనం వచ్చినాము కాబట్టి ఇక్కడ మీరు ఎక్కువ మీ చర్చలల్లో అయ్యే బదులు అప్పుడప్పుడు మనము కొన్ని సాయంత్రం ఒక వాక్ ఉంటుంది గోదావరి నదిలోనే. సో అట్లనే మళ్ళీ రేపు ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5:30 కల్లా రెడీ అయితే మళ్ళీ ఒక వాక్ ఉంటుంది. సో తర్వాత రాత్రిపూట కూడా అటు చంద్రుడు కానీ చుక్కలు కానీ ఇక్కడ ఉండే గాలి కానీ, సో ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మీకు ఎన్నో శబ్దాలు వినబడుతున్నాయి. ఆకు కింద పడితే కూడా దాని శబ్దం క్లియర్గా వినబడుతుంది. అట్లనే వెనక నీళ్ళు కిందికి అవి పోతున్నాయి కదా, ఆ నీళ్ళ శబ్దాలు కూడా గలగల శబ్దాలు అంటాం కదా, సో అవి కూడా మనకు కంటిన్యూస్గా వినబడుతున్నాయి. సో ఇక్కడ ఈ ప్రజెంట్లో ఉండడం అనేది కూడా హయ్యెస్ట్ అన్నట్టు, ఏది జియో స్పిరిట్లో ఎక్స్పీరియన్స్ కావడం. ప్రజెంట్ అంటే మీకు ఎన్నో ఉంటాయి ఇంటికాడ, మా వాళ్ళు ఏం చేస్తుర్రు, సో ఎన్నో ఆలోచనలు ఉంటాయి, లేదా ఫ్యూచరు పాస్ట్ అన్నీ ఉంటాయి. పొద్దుగాల లేస్తే మనకు ఎక్కడనో జీవిస్తాం, ఇక్కడ కాకుండా, అంటే ఎక్కడున్న వాళ్ళు అక్కడ జీవించకుండా. సో ఇక్కడ ఈ ప్రకృతిలో ఎస్పెషల్లీ ఈ రోజు నుంచి రేపటి వరకు, రేపు మధ్యాహ్నం అంటే దాదాపు 24 అవర్స్ మనము సింపుల్గా జీవించడం అనేది ఒకటి. సింపుల్ అంటే ఈ భూమి మీద అన్ని జీవాలు ఉన్నాయి కదా, అన్ని జీవాలు అట్లనే జీవిస్తున్నాయి, మనిషి ఒక్కటే ఆర్టిఫిషియల్గా జీవిస్తారు అనేది పాయింట్. అంటే మనము టీవీలు పెట్టుకొని కరెంటు శబ్దాలు ట్రాఫిక్ ఇట్లా ఉంటాయి కదా, ఆ లైఫ్ స్టైల్ ఏ జీవికి ఉండదు. సో ఓన్లీ మనిషికే అలాంటి ఒక ఆర్టిఫిషియల్ లైఫ్ని కూడా దాన్ని ఒక జీవితం అనుకొని ఈ జన్మను సార్థకం చేసుకున్నామని పెద్ద ఫీలింగ్లో జీవిస్తుంటాం.
సో అవన్నీ పక్కనే పెట్టేసి ఇతరత్ర అన్ని జీవాలు ఎట్లయితే ఉన్నాయో సింపుల్గా ఆ రకమైన సింప్లిసిటీలో మనం జీవించడానికి ఇది ఒక అవకాశం. ఇంతకంటే మంచి అవకాశం మనకు దొరకదు. రోజు ఎన్నేళ్ళు బతికినామని కాదు కానీ భూమి మీద ఎన్ని క్షణాలు బతికినాం అనేది కూడా లెక్క ఉంటుంది, అంతే కదా. ఒక రోజులో కూడా నిజమైన ప్రజెంట్ను పక్కన పెడితే మిగతా అన్న కూడా పాస్ట్, ఫ్యూచరు, అప్రిహెన్షన్స్, కలలలో జీవిస్తుంటాం. నేను అది చేస్తా ఇది చేస్తా అని ఊహించుకోవడం. సో అట్లా కాకుండా ఇక్కడ ప్రజెంట్లో జీవిస్తాం కాబట్టి this is the most memorable and మీకు కూడా నా పర్పస్ ఏంది అనేది ఒకటి వెతుక్కోవడానికి ఇది ఒక రిట్రీట్ లాగా, చిన్న రిట్రీట్ యాక్చువల్గా. అంటే లుక్ బ్యాక్ అని అంటాం కదా మనం ఎప్పుడైనా మనము జీవితంలో ఉరుకులు పరుగులు అని అంటాం కదా, కంటిన్యూస్గా మనము నాన్ స్టాప్ పోతూనే ఉంటుంది లైఫ్. అందులో మనకు అప్పుడప్పుడు ఇలాంటి ఒకటి స్టాప్స్ కావాలి. వస్తే what am I doing అని అంటాం కదా, నేను ఏం చేస్తున్నా, నేను కరెక్ట్ వెళ్తున్నా లేదా, లేదా ఇదే నా గోలా, అసలు గోల్ అనేది నాకు ఉన్నదా, ఎప్పుడు ఇదేనా అని ఒకటి ఉంటుంది కదా. పొద్దుగాలు లేస్తే మనకు రోజు ఇదే పనా, ఇదేనా, ఇక నా జీవితం ఇదే అని ఉంటుంది కదా. అట్లా కాకుండా అట్లీస్ట్ ఆలోచన చేయడానికి సో ఇదొక ప్లేసు. అందుకే ఇక్కడ మనకు డిక్లరేషన్స్ చాలా ముఖ్యం. డిక్లరేషన్స్ అంటే మీరు రేపటి లోపట మీకు ఆల్రెడీ కొన్ని ఆలోచనలతో ఉంటారు, లేదా ఆల్రెడీ చేస్తుంటారు. మీరు అందరు కొత్త ఏం కాదు. ఏనో దగ్గర ఒక ఇప్పుడు మేడం ఒక 1000 ఆవులు అన్నారు అనుకుందాం, అయితే అంతే. సో ఎన్ని అనేది కాదు, మీరు కూడా అట్లా ఏమైనా అన్నారంటే 100% మేనిఫెస్ట్ అవుతుంది. మనం అనం కాబట్టి కాదు, ఇది అందరికీ తెలుసు. మనం ఎప్పుడు కూడా ఎక్కువ ఊహించుకోము, ఎందుకంటే ఎక్కువ అనుకుంటే టెన్షన్ అవుతుంది అని అనుకుంటాం. మనం తక్కువనే ఊహించుకుంటాం, లేదా అసలు ఊహించుకోవడమే బంద్ చేస్తాం. నేను ఇంతే అనే దాంట్లో ఉంటాం, నాకు ఇంతనే అవుతుంది, ఇంతకంటే ఎక్కువ నాకు కాదు అట్లా, అయినా నాతోటి ఏమవుతుంది, ఇట్లా రకరకాలు అనుకుంటాం. సో అన్నీ పక్కన పెట్టి ప్యూర్ మైండ్ తోటి స్వచ్ఛంగా ఈ భూమి మీద నేను కూడా అంతే అధికారం ఉంది నాకు, నేను కూడా అంతే ఇంపార్టెంటు, అందరితో సమానం అనే కాన్షియస్గా సో మన డిక్లరేషన్ తోటి మనకు సాధ్యమైతే. సో వేరే చాలా మటుకు ప్రోగ్రాంలు ఏందనంటే ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఆలోచన చేస్తారు.
ఈవెన్ గుళ్ళు గోపురాలు అయినా కానీ నాకేం కావాలని డిమాండ్లు ముందర పెట్టడానికైనా పోతాం, కానీ నేను భూమికి ఎట్లా పనికొస్తా అనే ఆలోచన చేయం. చేస్తామా? దేవుని ముందర చెప్తామా? నేను నలుగురికి ఎట్లా పనికొస్తా అనేది మీ ప్రేయర్లు ఉంటుందా, లేకపోతే నాకేం కావాలనేది ఉంటుందా? అందుకే కళ్ళు మూసుకొని మరి మొక్కుతుంటాం, మందికి కూడా తెలియవద్దని, మనుషుల్నే మొక్కుతుంటాం అస్సలు తెలియవద్దని. సో అవన్నీ కూడా చాలా మటుకు సెల్ఫిష్ గోల్స్ ఉంటాయి, అంటే పర్సనల్ గోల్స్ ఉంటాయి. అది ఉండడంలో తప్పేం లేదు 100%. ఇప్పుడు నా పిల్లలు బాగుండాలి, మా ఫ్యామిలీ మంచిగా ఉండాలి, లేకపోతే మాకు కొంచెం ఇన్కమ్ పెరగాలి, మా అప్పులు పోవాలి, ఏవో ఇట్లా చిన్న చిన్నవి ఉంటాయి. ఇవన్నీ మనము ఏ తీర్థయాత్రలో అయినా కానీ ఇది ఒకటి ఉంటుంది. ఇక రెండోది ఏముంటుంది, పొద్దుగా లేచి సీరియల్ ఎందుకు చూస్తారు?
Time pass. Entertainment. Time pass.
నాకంటే ఎక్కువ బాధ వాళ్ళకు ఉందని మనం హ్యాపీగా ఉంటాం. సీరియల్ ఉన్న వాళ్ళ కొట్లాట చూసినాక మా అత్తనైనా అయ్యాము, మా కోడలైనా అయ్యాము, లేకపోతే మా ఫ్యామిలీ అయినా అయ్యాము, వాళ్ళు చూడు పాపము, అయ్యో పాపం అంటాం కదా. మంచి రిలేటివ్ అనే దాంట్లో కూడా హ్యాపీనెస్ ఎత్తుక్కుంటాడు, అంతే కదా. అదర్వైజ్ ఎంటర్టైన్మెంట్ ఏముండదు. ఏ సినిమా అయినా తన్నుడు, కొట్టుడు, ప్రాబ్లమ్స్, విలను అన్నీ అవే ఉంటాయి. మీకు ఏడుంటుంది మధ్యన కామెడీస్ తప్పితే ఇంకేముండయి, అవునా కదా? ఏవో కొన్ని కామెడీ ఉంటాయి కాబట్టి అవి చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. కానీ బట్ ఎంటర్టైన్మెంట్ అనేది ఒక ఆస్పెక్ట్ లైఫ్లో. యాక్చువల్గా హ్యాపీనెస్ అనేది వేరే ఉంటుంది. మీకు చాలా మటుకి టామ్ అండ్ జెర్రీ టైప్ ఎంటర్టైన్మెంటే ఎక్కువ ఉంటుంది. అంటే రెండు కొట్టుకుంటుంటే కూడా పిల్లలు సపోర్ట్లు కొట్టుకుంటే తిండి తింటారు, ఎక్కువనే తింటారు కదా. అసలు అవి కొట్టుకుంటుంటే వీళ్ళు హ్యాపీగా ఉండడం ఏంది అంటే ఇలా క్రూరత్వం నేర్పుతున్నామా లేకపోతే మంచితనం నేర్పుతున్నామా? క్రూరత్వమే కదా. ఇది పోయి ఎలుకను కొడుతుంది, అది ఎలుక పోయి పిల్లిని సతాయిస్తుంది, ఇదే కదా. దీనికే మనం ఖుషిగా ఎంటర్టైన్మెంట్ అంటున్నాం. వీడియో గేమ్స్లో ఏముంది, సంపుడు తప్పితే ఏమున్నది అందులో? ఎక్కువ మటుకు అదే కదా. లేదా ఎనీ గేమ్ చూసినా కానీ అందులో how to win over the weakness of other అనేది ఉంటుంది గేమ్స్లల్లో. ఇప్పుడు సారు క్రికెట్ కోచ్ కాబట్టి సిక్సర్ కొట్టాలంటే ఎటు కొట్టాలంటే ఎవరు లేని దిక్కు కొట్టాలంటాం. అంటే అటు మనిషి లేనిది చూసి అటు కొట్ట అనేది పాయింట్ కదా. అంటే వీక్నెస్ ఉన్న దగ్గర నువ్వు దెబ్బ కొట్ట అనేది ఉంటుంది, కానీ అందులో కూడా ఏముంటుంది విన్నింగ్, అవునా కదా? అంటే మనం వేరే రకమైన ఇప్పుడు చెస్ కూడా ఆడతాం మనం, ఆడినప్పుడు కూడా అదే ఉంటుంది నీతి. అవతలని ఎట్లా చంపాలి, చంపడమేనే కదా గేము. భటులను చంపుతాము, రాణిని చంపుతాం, అన్నీ చంపుకుంటూ పోతాం, రాజుని మాత్రం వదిలేస్తాం పాపం చెక్ అని చెప్పి వెరైటీగా.